సెప్టెంబర్ మొదటి వారంలో కేబినెట్ సమావేశంలో కూటమి ప్రభుత్వం ఒక జీవో తీసుకొచ్చింది. పీపీపీ పద్ధతి ద్వారా ప్రైవేటైజ్ చేస్తూ ఈ గవర్నమెంట్ కాలేజీలని ప్రైవేటైజ్ చేద్దామని చూస్తుంది. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా దీన్ని ఒప్పుకోవటం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు 100 సంవత్సరాల్లో మన రాష్ట్రంలో దాదాపు 11 మెడికల్ కాలేజీలే ఉన్నాయి. కానీ కేవలం 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజీలు మన రాష్ట్రానికి తీసుకురావటం జరిగింది. అందులో 7 కాలేజీలు పూర్తి చేశారు. అందులో 5 కాలేజీలు అడ్మిషన్లు కూడా జరిగినాయి. మిగతావన్నీ కన్స్ట్రక్షన్ ప్రాసెస్లో ఉన్నాయి. ఇలాంటి సమయంలో వీటిని ప్రైవేట్ చేయటము దీన్ని మేము పూర్తిగా సమర్థించట్లేదు. దాదాపు ఇప్పుడు 17 మెడికల్ కాలేజీలు అంటే దాదాపు 2250 మెడికల్ సీట్లు ఏదైతే పేద విద్యార్థులు చదువుకుంటారో, బడుగు బలహీన విద్యార్థులకు ఉపయోగపడతాయి, అలాంటి సీట్లను ప్రైవేట్ చేసి అమ్ముకుందామనే పరిస్థితిలో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఉంది. కాబట్టి దాన్ని మేము సమర్థించట్లేదు. అలాగే మెడికల్ కాలేజ్తో పాటు ఒక పవర్ హబ్ క్రియేట్ అయ్యి ఒక మెడికల్ కాలేజ్ సృష్టిస్తే దాంతోపాటు ఒక టీచింగ్ హాస్పిటల్ అనేది కూడా జిల్లాలో ఏర్పడుతుంది. ఈ మెడికల్ కాలేజ్ టీచింగ్ హాస్పిటల్తో పాటు ప్రజలకి ఇంకా ఎన్నో సర్వీసెస్ ఎలాగా మన ప్రైవేట్ లాగా సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ అన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి. కాబట్టి ఇవన్నీ పేద ప్రజలకి ఎంతో ఉపయోగపడతాయి. కాబట్టి మనందరం ఖచ్చితంగా ఈ ప్రైవేటైజేషన్ జరగకుండా మనందరం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకోటి, విద్యార్థులు ప్రజలు ఈరోజు వైద్యం కోసం ఎంతో దూరం వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటంటే ప్రతి జిల్లాలోనూ ఒక మెడికల్ కాలేజు, దాంతోపాటు ఒక హాస్పిటల్ కట్టాలనే గొప్ప ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది. అదే కానీ ఆ హాస్పిటల్ కానీ కడితే ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా జిల్లాలోకే వచ్చి మన జిల్లాలో, మన సొంత జిల్లాలోనే వైద్యం చేయించుకోవచ్చు. అత్యాధిక సర్వీసెస్ కూడా మనకి లభిస్తాయి మన గవర్నమెంట్ హాస్పిటల్లో. ఇవే కానీ ఇప్పుడు ఈ ప్రైవేట్కి వెళ్తే ప్రతిదీ ప్రైవేట్ అయిపోతుంది, ప్రతిదీ డబ్బుతో కూడుకున్న విషయం జరుగుతుంది. కాబట్టి మన అందరం ఖచ్చితంగా దీని గురించి పోరాడాలి. పేద ప్రజల కోసం మనందరం వాళ్ళందరికీ అండగా ఉండాలి. అలాగే మనందరికీ తెలుసు, ఎలక్షన్ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని పేదలు మరియు పెత్తందారులు యుద్ధం అన్నారు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, ఆ రోజు పేదవాళ్ళు ఓడిపోయారు కాబట్టి.
అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, అలాగే స్టేట్ అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు యువజన విభాగం అధ్యక్షులు, అలాగే యువజన విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కిట్టు, అలాగే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్నగారుల ఆదేశాల మేరకు ఈరోజు ఈ చలో గవర్నమెంట్ కాలేజ్ అనే కార్యక్రమం మొదలు పెడతాం జరిగింది. అయితే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బాపట్ల జిల్లాలో ఈరోజు 6 నియోజకవర్గాల అధ్యక్షులు, అలాగే మా జిల్లా అధ్యక్షులు అయినటువంటి నాగార్జున గారు ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు గతంలో ఏదైతే మెడికల్ కాలేజీ మీద నిర్ణయం తీసుకువచ్చారో అదే పద్ధతిని కూటమి ప్రభుత్వం కొనసాగించాలని, అలా కొనసాగించిన మేడల కూటమి ప్రభుత్వం ఎప్పటికీ జనాలు క్షమించలేని పరిస్థితిలో ఉంటారని చెప్పేసి, అలాగే ఎప్పటికైనా సరే ఈ కూటమి ఈ పీపీపీ పద్ధతి వెనక్కి తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఏదైతే నిర్ణయం చేశారో గవర్నమెంట్ పాలసీలో ప్రతి పేదవాడు చదువుకోవాలి, విద్యా వైద్యం అనే దీనిలో చేశారో ఆ విధంగా కొనసాగాలి అంటే మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని జనాలు కోరుకునే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు యువజన విభాగానికి ఏ రోజు ఏ పిలిపించినా ఈ మెడికల్ కాలేజ్ విషయంలో ఆమరణ నిరాహార దీక్షకైనా సరే మేము సిద్ధమని చెప్పేసి తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం ఈరోజు చరిత్రహీనులుగా ఈ విషయంలో నిలబడిపోతా ఉందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ మన.